Chandrababu గారు ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అనేది ముందే ప్రిపేర్ చేసుకుంటా ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా తెలుగుదేశం పార్టీలో ఫైర్ బ్రాండ్లను రెడీ చేస్తున్నారట. తాజాగా ఇప్పుడు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్యే కోట ఎన్నికలకు, ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మూడు స్థానాల్ని తెలుగుదేశం పార్టీ తీసుకుంది. మిగిలిన రెండు స్థానాల్ని టీడీపీ, Janasena, బీజేపీ కేటాయించింది టీడీపీ. అయితే టీడీపీ తరపున మూడు స్థానాలు అసలు పోటీలో కూడా లేని కావలి గ్రీష్మ, బీటీ నాయుడుని Chandrababu ఎప్పుడైతే ఎంపిక చేశారో అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. అదేవిధంగా బీద రవిచంద్ర యాదవ్ను కూడా ఎంపిక చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఇదే ఏంటి అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇక్కడ ప్రధానంగా అసలు పోటీలో గట్టిగా పేర్లు వినిపించిన మాజీ మంత్రులు జవహర్, అలాగే దేవినేని ఉమా, సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే వర్మ, అలాగే సీనియర్ నేత టీడీ జనార్దన్, దువ్వారపు రామారావు, ఇలాంటి వాళ్ళు అసలు వాళ్ళకి ప్రాధాన్యం లేకుండా పోయింది. వారి పేర్లు చివరి నుండి రెండో జాబితాలో కూడా లేవు అనే సమాచారం. ఇక ఈ వ్యూహానికి కారణం ఏంటి అంటే రెండు వేల ఇరవై ఏడులో జరిగే ఎమ్మెల్యే టికెట్ల కేటాయింపులో వీరికి ప్రాధాన్యం దక్కుతుంది అనేది ఒక సమాచారం. అయితే అప్పటి వరకు వీరిని ఎందుకు వెయిటింగ్లో పెట్టారనేది ఇక్కడ చర్చనీయాంశం. రెండు వేల ఇరవై ఏడుతో పోల్చుకుంటే ఇరవై తొమ్మిది నాటికి ఎన్నికలకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, అప్పటికి మండలిలో దాదాపు పూర్తిగా టీడీపీకే అవకాశం ఉంటుంది కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పొరపాటున వైసీపీ అధికారంలోకి వస్తే బలమైన గళం వినిపించేందుకు అవకాశం ఉండే నాయకులను Chandrababu ఎంపిక చేయాలనే వ్యూహంతో ఇలా వీరిని పక్కన పెట్టారంటున్నారు. అదే సమయంలో వచ్చే ఎన్నికల్లో వీరికి టికెట్లు ఇవ్వకపోయినా ఎమ్మెల్సీలుగా పంపించామన్న సంతృప్తి కూడా ఉంటుంది. అదే ఒక రకంగా బాబు గారి వ్యూహం. అందుకే సీనియర్లను కావాలని పక్కన పెట్టారు. అంటే ఎక్కడో ఒక డౌటు, ఒకవేళ మళ్ళీ ఎలాంటి సింపతి మూట కట్టుకోనో ఏదో టైంలో Jagan అధికారంలోకి వచ్చేస్తాడేమో, అందుకే సీనియర్లను రెడీ చేసి పెడుతున్నారట గట్టిగా తమ వాయిస్ వినిపించడానికి. అలాగే ఎలాగా మండలిలో తమ బలం పెరుగుతుంది కాబట్టి అప్పటికి ఆ పెద్దల సభలో, ఎందుకంటే ఎగువ దిగువ సభలో ఇంకా పెద్దల సభలో టీడీపీ ప్రాబల్యం ఉంటుంది, అప్పుడు గట్టిగా తమ వాణి వినిపించాలి అనేది. కానీ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మండలిని రద్దు చేసిన రెడీ అయిపోయారు. మళ్ళీ రేపు పొద్దున్న అలాంటి నిర్ణయం ఏమైనా తీసుకుంటే అది కూడా డేంజరే. ఏది ఏమైనా Chandrababu నాయుడు గారి వ్యూహం అయితే భవిష్యత్తు వ్యూహం ఇప్పుడు క్రమక్రమంగా టీడీపీ నాయకులకు సైతం అర్థమవుతోంది.